RATHASARATHI NEWS Telangana. తమ సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్రవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రోజులపాటు సమ్మె నిర్వహించిన ఎస్ఎస్ఏ ఉద్యోగులు తమ సమ్మెను తాత్కాలికంగా విరమించినట్లు తెలిపారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇచ్చిన హామీ మేరకు సమ్మె విరమించినట్లుగా ఎస్ఎస్ఏ ఉద్యోగ సంఘాల నాయకులు తెలిపారు. ప్రస్తుతం ఆర్థికేతర అంశాలకు ప్రభుత్వం అంగీకరించిందని, త్వరలో మంత్రివర్గ సబ్ కమిటీలో పే స్కేల్ అంశాన్ని చర్చించి తగిన నిర్ణయం తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపినట్లుగా ఉద్యోగ సంఘాల ప్రతినిధులు పేర్కొన్నారు. సమ్మె కాలంలో జీతాన్ని అందిస్తామని ఉపముఖ్యమంత్రి తెలిపారని, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తాము సమ్మెను విరమిస్తున్నట్లుగా ఉద్యోగ సంఘాల నాయకులు ఈ సందర్భంగా ప్రకటించారు. ఈ మేరకు తాము విధుల్లో చేరుతున్నట్టుగా వారు ప్రకటించారు. ఇరవై ఎనిమిది రోజులపాటు రాష్ట్రవ్యాప్తంగా సమ్మె నిర్వహించిన ఎస్ఎస్ఏ ఉద్యోగులు పలు రకాల నిరసనలు, ఆటపాటలతో హోరెత్తించి ప్రభుత్వానికి తమ నిరసనను తెలిపారు. ప్రభుత్వం తమ హామీలను నెరవేరుస్తుందన్న నమ్మకం తమకు ఉన్నదని ఉద్యోగ సంఘాల వారు తెలిపారు.
అమ్మాలక్కలు, అరరరరే అమ్మాలక్కలు, అమ్మాలక్కలు కదిలెను.